నాన్న భుజం మీద చేతి
ఓకేనా? నా పేరు మన్నెల సింహాచలము, మాది బొరుగువలస కాలనీ, నరసన్నపేట మండలము. నేను హనుమాన్ సినిమాలో ఆవకాయ ఆంజనేయ అనే పాటని రచించాను. సో అందుకు గాను బొరుగువలస గ్రామ ప్రజలు, ఈ బొరుగువలస యూత్ నన్ను ఒక చిన్న సత్కరించుకుంటున్నారు. దానికి నేను కృతజ్ఞుడై ఉంటానని నేను మనసారా కోరుకుంటున్నాను. ప్రాంతానికి సంబంధించిన కథనే ఇతివృత్తంగా ఎంచుకొని సినిమాని నేను తీయబోతున్నాను. ఆ ఆ ఇతివృత్తం ఏంటి, మన ఉత్తరాంధ్ర సమస్య ఏంటి, ఆ సమస్య కోసం ఆ రోజుల్లో జనాలు ఎంత స్ట్రగుల్ అయ్యారు, సో మన ఉత్తరాంధ్ర ఎదుర్కొన్న ఒక పెద్ద విపత్తుని నేను సినిమా రూపంలో చూపించి అందరూ మనల్ని పొంది మళ్ళీ ఇదే హనుమాన్ సక్సెస్ మీట్ ఎలా అయితే నడుస్తుందో అదే అంత రేంజ్కి తీసుకెళ్లి వచ్చేలా ప్రయత్నాలు అయితే నేను చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు మన్నెల సింహాచలము. నేను ఒక ఉత్తరాంధ్ర రచయితని. నా స్వగ్రామము నరసన్నపేట మండలంలోని బొరుగువలస అనే గ్రామము, శ్రీకాకుళం జిల్లా. ఇటీవలే ప్రపంచవ్యాప్తంగా విడుదలైన హనుమాన్ అనే సినిమాలో నేను ఆవకాయ ఆంజనేయ అనే సాహిత్య విలువలను ఒక పాటను నేను రచించాను. ఒక ఉత్తరాంధ్ర రచయితగా అంత పెద్ద పాన్ ఇండియా సినిమాలో ఆ పాట రాసినందుకు గాను నాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే మన ఉత్తరాంధ్ర యొక్క ప్రాంతం నుంచి ఎంతో మంది రచయితలు, ఆ పాటల రచయితలు కానీ లేదంటే సంభాషణల రచయితలు కానీ ఎంతో మంది వచ్చారు. కానీ వాళ్ళందరిలో బాటలో నేను కూడా వెళ్ళాలి, వాళ్ళందరిలాగే నేను కూడా పేరు తెచ్చుకోవాలని ఒక ప్రోత్సాహం ఉత్తరాంధ్ర ఎప్పుడు ఇస్తూనే ఉంటది. సో అలాగే ఈ ఉత్తరాంధ్ర ప్రదేశం అనేది నాకు ఈ పాటల ప్రయాణంలో ఎంతో ప్రోత్సాహం అనేది అందిస్తుంది. అయితే ప్రతి వ్యక్తి పాట అనేది ఒక వ్యక్తి యొక్క కష్టాన్ని కానీ లేదంటే ఆ వ్యక్తి యొక్క సమస్యల నుంచి కానీ ఉపశమనం పొందటానికి ఒక చిన్న మార్గం పాట అనేది. సో అలాంటి పాటను నేను రాయటం వలన కొంతమంది వాళ్ళ సమస్యలు కానీ లేదంటే ఆనందాన్ని కానీ ఆ పాట ద్వారా పంచుకోవటం అనేది ఏదైతే ఉందో అది నాకు చాలా ఆనందం ఇచ్చే విషయము. యాక్చువల్గా పాట రాయాలనే ఆలోచన పుట్టిందే నాకు అక్కడి నుంచి. సో ఒక ఉత్తరాంధ్ర రచయితగా నా పాటల ప్రస్థానం మీతో పంచుకోవటానికి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నేను రెండు వేల ఏడు ప్రాంతంలో పదవ తరగతిలో బొరుగువలస అనే గ్రామంలో అందరికి అందరు అంటే ఆ గ్రామంలో ఉన్న జెడ్పీ హై స్కూల్లో నేను మొదటి స్థానంలో నిలిచాను. అలాగే నాకు పాటల విషయంలో కానీ జానపదాలు కానీ ఉత్తరాంధ్ర జానపదం కానీ అలాంటి విషయాల్లో నాకు అప్పటి నుంచే ఆసక్తి ఉండేది.
అక్కడ నుంచి నా ప్రయాణం ఇంటర్మీడియట్ ఒక స్టేజ్లోకి వెళ్ళేటప్పటికి నా యొక్క చదువుతో పాటు ఈ సాహిత్య గ్రంథం ఏదైతే గ్రంథాలు ఏవైతే ఉండేవో books, I mean books, Yuddanapudi Sulochana Rani కానీ, కృష్ణశాస్త్రి కానీ, దాశరథి శతకాలు కానీ, భాస్కర శతకాలు కానీ, ఇలాంటి యొక్క సాహిత్య విలువలున్న కొన్ని పద్యాలు కానీ లేదా నాటకాలు కానీ వచ్చిన కవిత్వం కానీ చదవడం అనేది నాకు అలవాటు అయ్యింది అనమాట. సో ఈ అలవాటు అనేది క్రమక్రమేణా సినిమా సాహిత్యం వైపు ఒక మక్కువ వెళ్ళేటట్టు నాకు ప్రోత్సహించింది. సో అక్కడ నుంచి నా ప్రయాణం ఇంజనీరింగ్ చదవటానికి విశాఖపట్నంలో సాంకేతిక విద్యా పరిషత్ అనే ఇంజనీరింగ్ కాలేజీలో చదువులో జాయిన్ అయిన తర్వాత నుంచి, అంటే గూటు దాటిన తర్వాత ఒక పక్షి తన స్వేచ్ఛకి ఇంకా కొంచెం రెక్కలు వస్తాయి. బట్ ఆ స్వేచ్ఛను నేను చాలా మంచి మార్గంలో వెళ్ళటం కోసం నేను ఉపయోగించుకున్నాను. సో సాహితీ లోకంలోన ఇంకా రెండు మూడు అడుగులు వేయటానికి ప్రయత్నాలు అక్కడే జరిగాయి అన్నమాట. విశాఖపట్నం సెంట్రల్ లైబ్రరీలో కొన్ని చాలా గంటలు, అంటే నా కాలేజ్ టైం అయిపోయిన తర్వాత చాలా గంటలు కేవలం సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు చదవటానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవాడిని. యద్దనపూడి సులోచన రాణి కానీ, నాయని కృష్ణమూర్తి కానీ, కృష్ణ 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 నాయని కృష్ణకుమారి కానీ, ఇలాంటి వాళ్ళ రచయితలను నాకు బాగా ఎక్కువ ప్రోత్సహించేవి. అందులోనూ ముఖ్యంగా గుడిపాటి వెంకటాచలం అనే ఒక సాహిత్యవేత్త, అది మనందరికీ తెలిసిన రచయిత, అతని యొక్క నవలలో అమీనా అనే నవల నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది. జమీనా, ఆ స్త్రీ, ఇలాంటి నావల్స్ నన్ను బాగా ప్రభావితం చేశాయి. అందులోనూ కృష్ణ జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క నావల్ అది నాకు అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్లో వెళ్ళొచ్చు అనే భావన కలిగించేటట్టు చేసి, సో ఇలాంటి నవల్స్ అన్ని చదవటం వల్ల, సాహిత్యం యొక్క సంపదను పెంచుకోవటం వల్ల నాలో పాట రాయాలనే ఒక కుతూహలం అనేది బాగా ఎగసిపడేది. ఆ టైంలో నాకు కరెక్ట్ అవకాశం నాకు ప్రశాంత్ వర్మ అనే ఒక దర్శకుడు, ఆయన ప్రజెంట్ హనుమాన్ cenima దర్శకుడు, అతని ద్వారా నాకు కలిగింది. ఈ అవకాశం కలగటానికి కూడా కారణం ఏంటంటే, నేను కేవలం పాటల్లో మాత్రమే నా ప్రయాణం కొనసాగించకుండా దర్శకత్వ శాఖలో కూడా ప్రవేశించాలనే ఆలోచనతోనే నేను మొదటడుగు వేశాను. సో ఈ ప్రాసెస్లో మా ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం మా ఇద్దరి మధ్యలో సాహిత్యం యొక్క డిస్కషన్స్ ఎక్కువగా నడిచేవన్నమాట. ఒక పెద్ద, అంటే పేరు చెప్పకూడదు, ఒక పెద్ద రచయిత రాయవలసిన పాటని ఆయన నా మీద ఉన్న నమ్మకంతో నాకు అది మళ్లించారు. అప్పుడు నేను రాసి చూపించాను. మొదటి రెండు వెర్షన్లు రాశాను, ఓకే సోసోగా ఉన్నాయి. ఆ మూడో వెర్షన్ ఇప్పుడు మీరు అందరూ వింటున్న ఆవకాయ ఆంజనేయ అనే పాట. ఈ పాట అనేది ఇప్పుడు జనాదరణ ఎంతగానో పొందుతుందో అలాగే అప్పుడు ఆయన దాన్ని నమ్మాడు. సో ఆ పాట అవకాశం నాకు అలా వచ్చింది. ఆ రోజు నుంచి ఇప్పుడు ప్రస్తుతం నేను ఆ నితిన్ సినిమా తమ్ముడు అనే సినిమాకి వకీల్ సాబ్ డైరెక్టర్ ఆ వేణు శ్రీరామ్ గారు వేణు శ్రీరామ్ గారి డైరెక్షన్లో నేను ఒక రెండు పాటలు రాశాను. అలాగే గతంలో సకల గుణాభిరామ అనే ఒక సినిమాలో Bigg Boss winner season nine అనుకుంటా, సన్నీ, సో సన్నీ తీసిన సకల గుణాభిరామ అనే సినిమాలో సింగిల్ కార్డ్ రాశాను. అలాగే ఆ మన మెగా ప్రిన్స్ మెగా ప్రిన్స్ మన ఆ, నాగబాబు గారి కూతురు నిహారిక గారు నిహారిక గారు ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు. అందులో కమిటీ కుర్రోళ్ళు అనే ఒక సినిమా వస్తుంది. అందులో సింగిల్ కార్డ్ అంటే సింగిల్ కార్డ్ అంటే నేను అన్ని పాటలు నేనే రాశాను అనమాట. సో ఇలాగ నా పాటల యొక్క ప్రయాణం అనేది కొనసాగుతూనే ఉంది. మన ఉత్తరాంధ్ర నుంచి వచ్చే రచయితలుగా ఉత్త ప్రతి పదంలోనూ, ప్రతి అక్షరంలోనూ, అంటే ప్రతి ఒక పాటలోనూ అరవై పర్సెంట్ రెగ్యులర్ సినిమా పదాలు పడతాయి. కానీ నలభై పర్సెంట్ మాత్రమే ఆ రైటర్ యొక్క క్యాపబిలిటీ అనేది ఆధారపడి ఉంటుంది. ఆ నలభై పర్సెంట్లో ఇరవై పర్సెంట్ మాత్రం ఖచ్చితంగా మన ఉత్తరాంధ్ర పదాలకి నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. ఈ ఇప్పుడు ఉన్న జర్నీలో చాలా వరకు అంటే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఎంతో మందికి పాటల రచయితలకి దైవ సమానులు. అలాంటి వ్యక్తి ఎన్నో పదాలను పరిచయం చేశాడు. సో ఆయన పంతలోనే నేను వెళ్తున్నాను. నేను కొన్ని కొత్త పదాలు కూడా మన అంటే మనుగడలో లేని మన శ్రీకాకుళ మాండలికానికి సంబంధించిన కొన్ని పదాలను కూడా నేను కనిపెట్టి కొన్ని పాటల్లో రాయటం మొదలు పెడుతున్నాను. సో నా యొక్క రచనా శైలి అనేది ఉత్తరాంధ్ర వాసులకే కాదు, యావత్తు మన రెండు రాష్ట్ర ప్రజలకు కూడా ఆదరిస్తుందని, ఎంటర్టైన్ చేస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇంకా నా సినీ ప్రస్థానంలో మొదటి అడుగుకే నా ఊరు నాకు చాలా సపోర్ట్గా నిలబ నిలిచింది. బొరుగువలస గ్రామము, నరసన్నపేట మండలము, శ్రీకాకుళం జిల్లా. నేను ఊర్లోకి పండగ వాతావరణం, అదే సంక్రాంతి వాతావరణం నెలకొంది, నేను వస్తున్నానని తెలియగానే బొరుగువలస యూత్ అనే వాళ్ళు, కుర్రాళ్ళు అందరూ మొత్తం ఎలా అయినా ఈ సాహితీ వ్యక్తిని ఖచ్చితంగా జనాలకు చూపించాలి. అలాగే అట్ the same time హనుమాన్ అనే సినిమా చాలా పాపులర్ అయ్యింది. ఈ రోజు ready to goes three hundred C R, కాంతారాన్ని beat చేస్తే సినిమా అవుతుంది. త్రీ హండ్రెడ్ సిఆర్ని కూడా బీట్ అవుట్ చేస్తుంది, మనం చూస్తూనే ఉండాలి అలాగా. సో ఇలాంటి టైంలోనే కరెక్ట్ అని యూత్ అంతా భావించి నాకు ఇలాగా లోకల్లో ప్రెస్ మీట్ పెట్టించి మీ అందరి యొక్క ఆదరణకి ఇంకా దగ్గర చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. నేను మీ అందరి మీద నమ్మకాన్ని ఇలాగే నిలబెడుతూ ఇంకా మంచి మంచి పాటలు కానీ, ఇంకా మంచి మంచి కవిత్వం కానీ, ఇంకా మంచి మంచి మాటలు కానీ రాస్తూ ఉంటాను. అట్ the same time నా యొక్క అల్టిమేటం గోల్ అంటే ఇప్పుడు కాకపోవచ్చు, బట్ నా అల్టిమేటం గోల్ అనేది సినిమా దర్శకుడు కావాలనేది. నేను నా ప్రస్థానం మొదలెట్టడానికి మొదట మీకు చెప్పాను, సినిమా దర్శకుడు కావాలనేది.